అందరికీ నమస్కారం. ఇవాల్టి ఈ వీడియోలో sundarakanda ఐదో సర్గ చదువుదాం. ఐదో సర్గలో చంద్రశోభా వర్ణనము, రావణాంతఃపురములో హనుమంతుడు సీతను అన్వేషించుట అనే అంశాలు ఉన్నాయి. అనంతరము ధీశాలి అయిన ఆ హనుమంతుడు ఆకాశ మధ్య భాగమున చల్లని కిరణములతో హాయిని గూర్చుచున్న చంద్రునిగాంచెను. ఆ కళానిధి వెన్నెలను సర్వత్రా విరజిమ్ముచుండెను. గోశాలలో తిరుగుచున్న మదించిన వృషభము వలె ఒప్పుచూ ప్రకాశించుచుండెను. లోకుల పాపములను దుఃఖములను నశింపజేయుచున్నవాడును, మహాసముద్రమును సైతము వృద్ధి పొందించుచున్నవాడును, సమస్త ప్రాణులను, భూతలమును, జలములను, వాయుమండలములను, ఆకాశమును ప్రకాశింపజేయుచున్నవాడును, అమృత కిరణుడు అగు చంద్రుడు ఆకాశము పైకి వచ్చుచుండగా ఆ మారుతి దర్శించెను. భూమి యందు మందరగిరి పైనను, సాయం సంధ్యాకాలములందు సముద్రము మీదను, అట్లే జలములలోని పద్మముల యందును విరాజిల్లునట్టి శోభలు ఆహ్లాదకరమైన చంద్రకిరణములయందు భాసించుచుండెను. వెండి పంజరమున హంసల వలెను మందరగిరి గుహయందలి సింహము భంగి మదపుటేనుగుపై వీరుని బాతి చంద్రుడు అంబరమున దేదీప్యమానముగా ప్రకాశించుచుండెను. వాడి కొమ్ములు గల వృషభముల వలెను ఉన్నత శిఖరములు గల మహాపర్వతము రీతి బంగారు తొడుగుల దంతములతో అలలారు ఏనుగుల వలెను షోడశ కళలతో చంద్రుడు విరాజిల్లుచుండెను. చంద్రకిరణ ప్రభావమున సీతాంబువులు మంచు బిందువులు చీకట్లు తొలగిపోయెను. గ్రహరాజైన సూర్యుని యొక్క కిరణ ప్రతిఫలనము చేత ఆయనలోని మాలిన్యములు అంతరించెను. ప్రకాశలక్ష్మికి ఆశ్రయమగుటచే ఆయనలోని మచ్చయు నిర్మలమై ప్రకాశించెను. శశాంకుడైన చంద్ర భగవానుడు ఈ విధముగా తేజరిల్లును. అంబరమున విరాజమానుడైన రేరాజు అంటే చంద్రుడు శిలాతలముపై స్థిరముగానున్న మృగరాజు వలెను మహారణరంగమున నిలిచిన గజరాజు పగిది రాజ్యాధికారమును పొంది సింహాసనముపై ఆసీనుడైన మహారాజు భంగి స్పష్టముగా తేజరిల్లుచుండెను. పండు వెన్నెలను పంచి ఇచ్చుచున్న చంద్రోదయము వలన అంధకారము అంతరించుటచే జనులు ఆనందించుచుండిరి. నిశాచరులు మాంసభక్షణము యందు ప్రవృతులై సంతోషించుచుండిరి. స్త్రీ పురుషులు ప్రణయ కలహములను వీడి అనురాగ సౌఖ్యములలో ఓలలాడుచుండిరి. ఇట్లు అందరికినీ ఆనందావహమగు ప్రదోషకాలము సీతాన్వేషణ తత్పరుడైన హనుమంతునకు సర్వసుఖదాయకమయ్యెను.
వీణాతంత్రి రవములు వీనుల విందు గావింపసాగెను. అనుకూలవతులైన స్త్రీలు పతులతో కూడి నిద్రించుచుండిరి. అట్లే మిక్కిలి అద్భుతమైన భయంకరమైన ప్రవృత్తి గల నిశాచరులు విహారములు సల్పుచుండిరి. ధీరుడు ప్రజ్ఞాశాలి అయిన ఆ హనుమంతుడు చూచిన గృహములలో కొన్ని మదిరాపానమత్తులై స్పృహను కోల్పోయిన వారిచే నిండియుండెను. మరికొన్ని రథాశ్వములను అంబారీలతో గోయిన గజములను కలిగియుండెను. ఇంకనూ కొన్ని వీరలక్ష్మీ సంపన్నములై కళకళ్లాడుచుండెను. ఆ గృహములలోని రాక్షసులలో కొందరు ఒకరినొకరు పరిహసించుకొనుచుండిరి. బలిసిన బాహువులను ఒకరిపై ఒకరు వేసుకొనుచుండిరి. మదిరామత్తులైన వారు అధికముగా ప్రేలాపనలను గావించుచుండిరి. వారు పరస్పరము బెదిరించుకొనుచుండిరి. కొందరు రాక్షసులు రొమ్ములు విరుచుకొనుచుండిరి. కొందరు తమ కాంతలపై తూలిపడిచుండిరి. మరికొందరు వివిధ వేషములను ధరించుచుండిరి. కొందరు బలమైన ధనుస్సులను అటునిటు త్రిప్పుచుండిరి. అట్టి రాక్షసులను మారుతి వీక్షించెను. ఆ భవనములలోని కొందరు కాంతలు అంగరాగాదులను అలదుకొనుచుండిరి. మరికొందరు స్త్రీలు మరల నిద్రలో మునుగుచుండిరి. సుందర వదనలైన కొందరు దరహాసములు చేయుచుండిరి. కొందరు కుపితలు నిట్టూర్పులు విడుచుచుండిరి. ఆ లంకాపురి ఏనుగుల ఘీంకారములతో నిండియుండెను. మిక్కిలి పూజ్యులైన సజ్జనులతోడ విరాజిల్లుచుండెను. ఇంకను ఆ పురి నిట్టూర్పులు విడుచుచున్న వీరులతో కూడినదై బుసలు కొట్టుచున్న సర్పములతో నిండిన ఒక మడుగు వలె ఒప్పుచుండెను. నగరమునందలి రాక్షసులలో బుద్ధిశాలురును అంటే వివిధ విద్యలలో ఆరితేరినవారు, చక్కగా వ్యవహరించువారును, ఆస్తికులను, వివిధములగు స్వభావములు గలవారును, చక్కని పేర్లు గలవారును గలరు. అట్టి ప్రముఖ రాక్షసులను మారుతి కాంచెను. ఆ బుద్ధిశాలురు మిక్కిలి అందమైన వారు, సద్గుణ సంపన్నులు, తమ స్వభావములకు అనుగుణముగా ప్రవర్తించువారు ఉన్నారు. అట్టి వారిని చూచి ఆ కపివరుడు ఆనందించెను. ఇంకనూ అతడు వికృతాకారములు గలవారిని తదనుగుణముగా ప్రవర్తించువారిని కూడా కొందరిని చూచెను. అనంతరము మారుతి శ్రేష్ఠ పురుషులకు తగిన సతులను, పతులయందు ప్రేమానురాగములు గలవారిని, అనుగుణమైన మంచి ప్రవర్తనలు గల శీలవతులను చూచెను. ఇంకను తమ ప్రియులపైనను పానాదులయందును ఆసక్తి గలవారు, నక్షత్రము వలె మిక్కిలి శోభిల్లుచున్నవారు అయిన రాక్షస స్త్రీలను అతడతడు చూచెను. చక్కని చుక్కలైన కొందరు స్త్రీలు అర్ధరాత్రమున తమ కాంతుల కౌగిళ్లలో చిక్కి సిగ్గుదొంతరులలో మునిగి ఆనంద పరవశులైయుండిరి. వారు పుష్పములచే కప్పబడిన పక్షుల వలె ఒప్పుచుండిరి. అట్టి స్త్రీలను ఆ కపివరుడు గాంచెను.
ధర్మపరాయణులైన కొందరు కులసతులు కామ వికారములకు లోనైన వారై హర్మ్యములయందు తమ ప్రియుల యొడలలో చేరి వారిని ఆనందింపజేయుచుండిరి, తాము సుఖానుభూతిని పొందుచుండిరి. అట్టివారిని ధీశాలి అయిన హనుమంతుడు చూచెను. అచటి స్త్రీలలో కొందరు మేలి ముసుగులు లేనివారై బంగారు తీగల వలె మెరిసిపోవుచుండిరి. కొందరు రమణీమణులు తప్త కాంచన కాంతులతో విరాజిల్లుచుండిరి. మరికొందరు చంద్రుని వలె తెల్లని కాంతులతో ప్రకాశించుచుండిరి. కొందరు సుందరాంగులు ప్రియ విరహతాపములకు లోనై యుండిరి. అట్టి లతాంగులను ఆ మారుతి గాంచెను. అనంతరము మనస్సునకు ఆహ్లాదము గూర్చుతున్న ప్రియులను పొంది మిక్కిలి ఆనందమును అనుభవించుచున్న సుందరీమణులను ఆ కపివరుడు చూచెను. ఇంకనూ మిక్కిలి మనోహరముగానున్న స్త్రీలు తమ తమ గృహములయందు ఆనందముగా నుండుటను వీక్షించెను. చంద్రకాంతులను విరజిమ్మునట్టి అచటి స్త్రీల ముఖములను, వంకరగానున్న కనురెప్పల గలవారి నేత్రములను, విద్యున్మాలలు వలె మనోహరముగానున్న వారి ఆభరణ పంక్తులను అతడు చూచెను. కాని మిక్కిలి సౌందర్యవతియు ధర్మ మార్గమును అనుసరించు రాజవంశమునందు ఆవిర్భవించినదియు వికసించిన లతవలె రూప సౌభాగ్యము గలదియు అయోనిజయు కోమలాంగియు అయిన సీతాదేవిని మాత్రము అతడు చూడలేదు. అవిచ్ఛిన్నమైన ధర్మ మార్గమునందు ప్రవర్తించునట్టిదియు రాముని ఎడబాటు కారణముగా దుఃఖితయై ఆయన దర్శనమునకై ఎదురు తెన్నులు చూచుచున్నదియు శ్రీరాముని యొక్క పవిత్రమైన మనస్సునందు స్థిరముగా నిలిచినట్టిదియు నారీరత్నములలో అత్యుత్తమురాలును అయిన సీతాదేవిని మాత్రము అతడు దర్శింపలేదు. శ్రీరాముని విరహముచే పరితపించుచున్నదియు కన్నీరు మున్నీరుగా విలపించుచు గద్గద కంఠముతో ఒప్పుచున్నదియు లోగడ మేలైన బంగారు కంఠాభరణములను ధరించుచున్నట్టిదియు అందమైన కనురెప్పలు గలదియు మధురమైన కంఠస్వరము గలదియు వనమునందు చక్కగా నాట్యము చేయు మయూరి వలె విలసిల్లునదియు అయిన సీతాదేవిని మాత్రము కనబడలేదు. అస్పష్టమైన ఆకారము గల చంద్రరేఖవలెను, ధూళి దూసరితమైన బంగారు రేఖవలెను, గాయము మానినను గుర్తుగా మిగిలిన బాణరేఖవలెను, గాలి తాకిడికి చెల్లాచెదురైన మేఘ శకలముల వలెను కృశించి ఉన్న జానకీదేవి మాత్రము అచట ఆ పావనికి కనిపించలేదు. వాక్చతురులలో శ్రేష్ఠుడను నరేంద్రుడను అయిన శ్రీరాముని యొక్క పత్నియగు సీతాదేవిని ఎంతగా వెదికినను ఆమె కనపడకపోవుటచే కపిప్రవరుడు దుఃఖాక్రాంతుడై క్షణకాలము పాటు అజ్ఞాని వలె దిక్కుతోచని వాడాయను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ ramayana మునందలి sundarakanda మునందు ఐదవ సర్గము సమాప్తం.